నమస్తే viewers, welcome to Vayyari Vlogs. మనందరికీ చాలామందికి తేగల గురించి తెలుసు కదండి. తేగలు హెల్త్కి చాలా మంచివి, మంచి ఫైబర్ ఉంటుందండి, చాలా బాగుంటాయి. పైగా సీజనల్గా దొరికి అన్నింటినీ తినాలి కదా. మనం ఎన్ని రకాలుగానో ఫస్ట్ ముంజికాయలు తింటాము, తర్వాత ముంజికాయల నుంచి ముదిరిపోతే తాటిపళ్ళు అవుతాయి. తర్వాత తాటిపళ్ళుని ఆ తాటి టెంకల నుండి ఇలా తేగలు చేస్తారండి. ఇది మామూలుగా మొలకలు లాంటివే మామూలు చెట్టు నుంచి మనం ఇలా పెంచుతారనమాట. ఏంటంటే తాటికాయలు సీజన్ అయిపోయిన తర్వాత బాగా పండిపోయిన తర్వాత రాలిపోతూ ఉంటాయి కదా. రాలిపోయాక అలా 2-3 నెలలకి అలా టెంకల్లాగా ఉండిపోతాయి. మిగతాదంతా భూమిలో కలిసిపోతుంది, టెంకల్లా ఉంటాయి. తర్వాత ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ టెంకలన్నీ ఏరుకుని పోగు పెట్టుకుంటారండి. ఇది ఒక వృత్తి అండి. అంటే ఒక ఏరియా వైపు వాళ్ళు చేస్తారు, అందరూ ఇలా చేయరు. అంటే ఇలా ఇలా తరతరాలుగా ఇలా ఫాలో అయ్యే వాళ్ళు, తెగలు పాత్రేసే వాళ్ళు సెపరేట్గా ఉంటారండి, వాళ్ళు మాత్రమే చేస్తారు. ఎవరు పడితే వాళ్ళు అయితే చేయలేరండి ఇవి. ఆ టెంకలన్నింటినీ పోగు పెట్టుకుని టైం వచ్చేటప్పటికి వాటిని శుభ్రం చేసుకుని భూమిని ఎత్తుగా దిబ్బలా వేసుకుని అందులో పాతి పెడతారన్నమాట. అంటే మన మొక్కల్ని విత్తనాలు ఎలా వేస్తామో ఆ టెంక విత్తనం అనుకోండి, ఆ విత్తనాన్ని అలా భూమిలో పాతి పెడతారు, అది మొక్క వస్తుంది. 3 నెలలకి తేగలు తయారవుతాయండి. ఇవి నీరెళ్ళని ప్రాంతం, గట్టి గట్టి ప్రాంతంలో వేస్తారంటే నేల గట్టిగా ఉండాలి. నీరు ఎక్కువగా ఉన్న దాంట్లో వేస్తే తేగలు బాగోవండి, నీరు తేగలా ఉంటాయి, టేస్ట్ ఉండవు. నీరు వెళ్ళని తేగలు అయితేనే బాగుంటాయి. అప్పుడప్పుడు ఎలాగో ఒక చినుకు పడుతూనే ఉంటుంది, దానికి సరిపోతుంది. అది తాటి టెంక నుంచి తాటి చెట్టు మొలుస్తుంది అనమాట, అంతే. అది ఆ టెంక నుంచి ఇలా తేగలాగా వస్తుంది. అంటే ఇది ఒక వేరు అనుకోండి, ఆ టెంకకు వచ్చిన వేరు తేగ అనేది. పైగా దీన్ని తీసిన తర్వాత 3 నెలలకు అనుకుంటండి తీస్తారు. మొక్క ఎదిగిన దాన్ని బట్టి అది పెరిగిందా లేదా అని తెలుస్తుంది. తర్వాత మొత్తం కొట్టుకుని తీసుకుని ఇందా చూపించిన పచ్చి తేగలండి. తర్వాత ఇలా డబ్బాల్లో పెట్టి కాలుస్తారు. తేగను మొలిపించడం అనేది ఎంత ఇంపార్టెంటో ఆ తేగ కాలడం అనేది కూడా అంతేనండి. మనం పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి మీద, నిప్పుల పొయ్యి మీద కాల్చుకుంటే ఈ టేస్ట్ ఉండదు. వాళ్ళు కాలిస్తేనే తేగలు చాలా టేస్ట్గా ఉంటాయండి. కొన్ని ఏరియాల్లో అయితే ఉడకపెట్టుకుని కూడా తింటారంటే, అదైతే నాకు తెలియదు, కానీ మా సైడ్ ఇలా కాల్చినవి దొరుకుతాయి. చూసారు గోతుల్లో ఉన్నాయి, గోతుల్లో తీసి ఆ గోతుల్లో తేగలు పెట్టి ఆ డబ్బాల నిండా మట్టి, ఇది తుక్కుకూరి అంటే ఫైర్ కోసం తుక్కుకూరి పెడతారనమాట. డైరెక్ట్గా మంట వెళ్ళిపోదు వాటికి, అందుకనే వాటికి ఆ టేస్ట్ అంత బాగుంటుందండి. తర్వాత కొన్ని అన్ని మనం పెట్టిన టెంకలన్నీ కూడా మొక్కలు రావు, అంటే రూట్స్ అలా తేగల్లా తయారవ్వకుండా ఉండిపోతాయి. ఆ ఉండిపోయిన వాటిని లోపల ఉంటుందండి బుర్రగుంజు. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని చోట్ల అయితే మీరు చూసారో లేదో టోల్ గేట్స్ దగ్గర కట్ట పెట్టి అమ్ముతూ ఉంటారు కవర్లో వేసి. చాలా టేస్టీగా ఉంటుందండి. దొరకదు, దొరికితే మాత్రం కొనుక్కు తినండి. ఇది కూడా కొంచెం కొబ్బరి పువ్వు ఉంటుంది కదండి, కొంచెం కొబ్బరి పువ్వు టేస్ట్లోనే ఉంటుంది. కానీ కొంచెం కొబ్బరి పువ్వు ఎలా ఉంటుందంటే కొంచెం కోకోనట్ ఫ్లేవర్, కొంచెం కోకోనట్ స్మెల్ అది ఉంటుంది. దీనికి ఆ స్మెల్ ఉండదు, తియ్యగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ గుజ్జు. కొబ్బరి పువ్వు అన్న దొరుకుతుంది, ఇది అసలు దొరకదు. రెండు దొరకడం కూడా గ్రేట్ అండి.
ఇటువంటి ఫుడ్స్ కనుక మీరు బయట దొరికితే అస్సలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఇవి న్యాచురల్. ఇప్పుడు బెంగళూరులో అన్ని రకాల ఫ్రూట్స్ అన్నీ దొరుకుతున్నాయి, కానీ ఇక్కడ తాటిపళ్ళు ఒకటి, ఈ తేగలు ఒకటి. మేము వచ్చి 8 years అవుతుందండి, ఎప్పుడు చూడలేదు ఈ ఏరియాలో అసలు తేగలు అనేది చూడలేదు. అలాగే కొన్ని ఏరియాలో ఉండవు కదా, దొరికితే మాత్రం మీరు అటు సైడ్ వచ్చిన ఎప్పుడైనా ఇలాంటి ఫుడ్స్ దొరికితే కనీసం టేస్ట్ చేయడానికన్నా కొనుక్కు తినండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు పాలు నుంచి పెరుగు, వెన్న, నెయ్యి ఎలా తీస్తున్నారు. ఈ తాటికాయలు కూడా అంతేనండి. ముంజికాయలు, తాటికాయలు, తాటిపళ్ళు, ఆ తాటిపళ్ళుతో రెసిపీలు, దాని తర్వాత ఈ తేగలు ఎన్ని రకాలు చేసుకోవచ్చు. ప్రతిదాన్ని ప్రతి న్యాచురల్ నుంచి కూడా మనం ఇన్ని రకాలుగా చేసుకుంటూ ఉన్నాం. నేను అందుకే చెప్తున్నాను, దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. తర్వాత ఇలా తేగలు చేసుకున్న తర్వాత వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారండి. ఇప్పుడు రోజుల్లో అయితే ఇదివరకటితో పోలిస్తే ఈ తేగలు దొరకడం కూడా కష్టమైపోయింది. అంటే ఇలా ఏరి ప్రాసెస్ చేసి అమ్మేవాళ్ళు కూడా తక్కువైపోయారు. కొన్ని రోజుల్లో అయితే ఇవి అసలు కనిపిస్తాయి లేదా అనేంత సిచ్యువేషన్ అయితే ఉంది. మీలో ఎంతమందికి తెలుసండి? మీ ఏరియాలో ఎంతమంది దొరుకుతాయి? మీకు ఒకవేళ తెలిస్తే చెప్పాలనిపిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.